కామారెడ్డి జిల్లాబాన్సువాడలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మదిన సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుండి ప్రొఫెసర్ జయశంకర్ స్టేడియం వరకు ఏక్తా దివస్ ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా డిఎల్పి విఠల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. పేద కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు అభ్యసించి ఉక్కు మనిషిగా పేరు పొందారని, విద్యార్థులు చెడు అలవాట్లకు దూరంగా ఉండి బాగా చదివి మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి అని అన్నారు.
స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధాని, హోమ్ మినిస్టర్గా పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా దేశం అంతటా కూడా ఈ రోజును ఏక్తా దిన్గా ప్రకటించి యూనిటీ ఇన్ డైవర్సిటీ అనే నినాదంతో ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశంలో అందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చాడో వారిని ఈరోజు స్మరించుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. బాన్సువాడ జూనియర్ కాలేజ్ నుంచి స్టేడియం, మినీ స్టేడియం వరకు అన్ని స్కూళ్ళు విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ కలిసి ఈ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి మనమందరం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. వారు గుజరాత్లో మామూలు వ్యవసాయ కుటుంబంలో జన్మించి న్యాయపట్టా పొంది లండన్లో చదివి స్వతంత్ర భారతదేశంలో ఉద్యమంలో మహాత్మా గాంధీతో పాటు వారు కూడా మహాత్మా గాంధీ అనుచరుడుగా ఉద్యమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి స్వాతంత్రం వచ్చిన తర్వాత 565 సంస్థానాలు ఎవరికి వారే సంస్థానాల దృష్టిలో ఉండే అప్పుడు భారతదేశాన్ని ఒకే దేశంగా ఒకే తాటిపైకి తీసుకురావాలనే ఉద్దేశంతో 565 సంస్థానాలను కూడా మొత్తాన్ని కూడా భారతదేశంలో కలిపేసే దాంట్లో వారు ముఖ్య పాత్ర వహించిన అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇటువంటి మహనీయులను మనము ఇటువంటిగా మనం ప్రతి సంవత్సరం వారిని గుర్తు చేసుకున్నట్టయితే వారి త్యాగాలను విద్యార్థులు భావి భారత పౌరులు మీరే కాబట్టి ఎవరి చరిత్ర ఏందని తెలిసి ఉంటే మీరు కూడా సన్మార్గంలో మీ భవిష్యత్తును, బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకొని దేశ భావి భారత పౌరులుగా మారతారని చెప్పి వారిని ఆదర్శంగా తీసుకొని మీరు వ్యక్తిగతంగా మీరు మంచి అలవాట్లు నేర్చుకొని అలవాట్లు చేసుకున్నట్టయితే మీ కుటుంబము, మీ దేశం, మన దేశము అందరికీ కూడా ఇది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్.